ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో ముఖ్యంగా కర్కాటక రాశివారి ఆదాయం, ఆరోగ్య వివరాలు, అదృష్ట ఫలితాలు, గుణగణాలు, ప్రేమ జీవితం, దాంపత్య జీవితం, కుటుంబ వివరాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి, ఇలా కర్కాట రాశివారి సంపూర్ణ భవిష్యత్తు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పునర్వసు నాలుగో చరణంలో పుష్యమి 1, 2, 3, 4 చరణాలలో, ఆశ్లేష 1, 2, 3, 4 చరణాలలో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశిలోకి వస్తారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా సున్నితంగా, ప్రశాంతంగా ఉంటారు. వీరు ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారు. కుటుంబానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. మీరు ఎల్లప్పుడూ ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. కర్కాటక రాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు, అలాగే కష్టజీవులు, అలాగే చాలా నమ్మకమైన వ్యక్తులు. వీరు ఎల్లప్పుడూ తమ భవిష్యత్తు గురించి భయపడతారు. తమ శత్రువులను కూడా వీరు సులభంగా క్షమించగలరు. వీరు చాలా మంచి వ్యక్తులు. కర్కాట రాశివారు చాలామంది రాజకీయాల్లో రాణిస్తారు. వీరి స్నేహితుల సర్కిల్ చాలా పెద్దది. వీరికి సహనం చాలా తక్కువ. కర్కాట రాశి వారికి కొడుకులు కంటే ఎక్కువ మంది కూతురులే ఉంటారు. కర్కాట రాశి వారిలో చాలామంది తప్పుడు నిర్ణయం తీసుకుంటారు. సాధారణంగా వీరు ఎక్కువ లాభాలను ఆశించరు. వీరు తమ లక్ష్యాలను పూర్తి చేయడానికి షార్ట్ కట్లను వెతుకుతారు. కర్కాటక రాశివారు గొడవలకు, కొట్లాటలకు చాలా దూరంగా ఉంటారు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇది కర్కాటక రాశివారిలో ప్రత్యేక గుణంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారి ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంటవెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతుంటాయి. వీళ్లు ఎల్లప్పుడూ ఆందోళనగా అంటారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కావున వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన ఉంటుంది. వీళ్లకి ఆలోచించే గుణం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతకాలం చాలా ఉత్సాహంతో ఉంటారు. మరికొంతకాలం చాలా బాధగా, నిరాశగా, దిగులుగా అంటారు. కర్కాటక రాశివారు చాలా మనోధైర్యంగా ఉంటారు. ప్రతి చిన్న పనికి ఒకటికి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగములో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశివారు ఎక్కువగా మహాలక్ష్మీ దేవుని పూజిస్తే మీ జీవితంలో ఉన్న ఆటంకాలను అధిగమించగలరు.
సంతానం పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో సమస్యలు ఉన్నా సరే నిదానముగా వాటిని అధిగమిస్తారు. కర్కాటక రాశివారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాలి. ముఖ్యంగా ఊపిరితిత్తుల మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. ధనం నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమపడవలసి వస్తుంది. కర్కాటక రాశివారు ఎక్కువగా సమాజంలో నిందలను, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు పట్టింపులకు చాలా దూరంగా ఉంటారు. వివాదాలు ముదరకుండానే పరిష్కరిస్తారు. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటలకు మీరు చాలా నష్టపోతారు. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితుల వల్ల అనుకున్న వివాహం జరిగినా వివాహ జీవితంలో ఎక్కువగా ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేనివారు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం మలుపుకు దారి తీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశివారికి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశివారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశివారి జీవిత భాగస్వామి బాగా గడుసరి అని చెప్పవచ్చు. ఇల్లును బాగా తీర్చిదిద్ది గల స్వభావం ఉంటుంది. అదేవిధంగా ఆదాయ వ్యయాలయందు బాగా జాగ్రత్తపడే అలవాటు ఉంటుంది. కర్కాటక రాశివారు ముత్యాన్ని ధరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఆరోగ్యం. కర్కాటక రాశివారికి తమ చిన్నతనం నుండే జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఉంటాయి. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం ఉంది. జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంది. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. ఈ రాశికి చెందినవారు త్వరగా మద్యపానం వంటివాటికి అలవాటు పడే అవకాశం ఉంది. కనుక వాటికి దూరంగా ఉండటం మేలు. దాంపత్య జీవితం. కర్కాటక రాశికి చెందినవారి దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతటా అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్టసుఖాలలో పాలు పంచుకుంటారు. భర్త అప్పులలో చిక్కుకున్న సమయంలో అతని భార్య ఆదుకుని కష్టాల నుంచి గట్టెక్కటానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. ఈ రాశివారికి భార్య తరపున లేదా భర్త తరఫున ఆస్తులు కలిసి వస్తాయి. ఆదాయం మరియు అదృష్టం. కర్కాటక రాశికి చెందినవారు ఆశించిన వృత్తులలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. వివిధ కంపెనీలలో ఆపరేటర్లుగానూ పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలు.
ఈ రాశివారికి పుష్కలంగా ఉంటాయి. ప్రేమ సంబంధం. కర్కాటరాశికి చెందినవారు అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే దానిని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయడానికి. విద్య. కర్కాటక రాశివారు విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యాజ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్నానైనా ఇట్టే గ్రహించే శక్తి ఉన్నవారు. వీరి రాశికి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండటం వల్ల వీరికి తిరుగులేదు. వీరు వివిధ రంగాలలో బాగా రాణించే అవకాశాలు ఉన్నాయి. గుణగణాలు. ఈ రాశివారికి ఏ విషయంపై ఆసక్తి ఉండదు. వీరి ప్రధానమైన బలహీనత అతిగా ఆందోళన చెందటం, అత్యంత ఆవేశాన్ని ప్రదర్శించటం. ఈ రెండు గుణాల వల్ల ఆలోచించకుండా సత్వర నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో ఎక్కువగా పిరికితనం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలతో కర్కాటక రాశివారికి వంశపర్యంగా వచ్చిన ఆస్తి నిలవడం చాలా కష్టం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. కర్కాటక రాశివారు ఏమాత్రం సంబంధం లేని విషయాలలో అస్సలు తల దూర్చకూడదు. మీరు ఎక్కువగా ఎదుటివారి వల్ల నష్టపోవాల్సి వస్తుంది. కర్కాటక రాశివారికి చురుకుతనం చాలా ఎక్కువ. మీకు ఒక స్థిరమైన అభిప్రాయము ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. కర్కాటక రాశివారికి జ్ఞాపకశక్తి అధికముగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలను చాలా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటంటే ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. వేరొకరి ప్రోత్సాహం ఉంటేనే వీరు ఎంతటి పనైనా చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.